14-19 మధ్య కాలంలో ఆనాడు గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకున్నాం. శంకుస్థాపన అయిన తర్వాత దాదాపు 2,20,00,000 రూపాయల పైగా ఆ రోజు నిధులు కేటాయించి మన ప్రభుత్వం దీన్ని శరవేగంగా దీని నిర్మాణం చేపడితే పూర్తిగా దాదాపు 90-85% పని పూర్తయి ఇంకొక 10-15% పనులు అయితే ఈ క్రీడా ప్రాంగణం మనం ఖర్చు పెట్టిన డబ్బులకి యూటిలైజేషన్ ఉంటుంది, అలాగే ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. కానీ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం దీనికి ఒక 5-10 లక్షలు కేటాయించి దీన్ని యూటిలైజేషన్ లో తీసుకురాలేకపోయింది. కారణం ఏంటంటే వాళ్ళకి ఇట్లాంటి కార్యక్రమాల పట్ల శ్రద్ధ లేకపోవటం, ఒక మూర్ఖపు ఆలోచనతో ఉండటం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి దీన్ని గాలి కుదిరేయాలనే ఒక తక్కువ మనస్తత్వంతో వారు వ్యవహరించడం ఒక పర్చూరుకే కాదు, దాదాపు 100కు పైగా ఇట్లాంటి క్రీడా ప్రాంగణాలు మన రాష్ట్రంలో నిరుపయోగంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత వైఖరి వలన అట్లా ఉండిపోయింది. ఇది చాలా దుర్మార్గం. మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాము, పిచ్చి మొక్కలన్నీ కూడా మొలిచి అడవిలాగా తయారైంది. ఇది చూసి బాధపడ్డాం, శ్రమదానం చేశాం. ఆ రోజు ప్రభుత్వాలని మనం గట్టిగా డిమాండ్ చేశాం, కానీ వారికి చేపకి చుట్టుకోనట్టు కూడా లేదు. కానీ ఈరోజు ఒక సంవత్సరంలోనే రవినాయుడు గారు చైర్మన్ అయిన తర్వాత ఇది ఒక ఇమీడియట్ గా 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మన మీద ఎంతో ప్రేమతో ఆప్యాయతతో అడిగిన వెంటనే ఆ డబ్బు ఇవ్వడమే కాకుండా నిరంతరం పర్యవేక్షణ చేసి పని యుద్ధ ప్రాతిపదిక మీద అయ్యేటట్టు చూసి వారు మనకు సహాయ సహకారాలు అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన కృతజ్ఞతలు తెలియజేయాలి. మీ అందరికీ తెలుసు రవినాయుడు గారి నేపథ్యం. యువకుడు ఆ రోజు ఒక నిరంకుశ అధికార పార్టీ ఒత్తిడిలో జీవో నెంబర్ 1 పెట్టి పత్రికల మీదే కాదు ప్రతిపక్షాలు గొంతు నొక్కుతూ మన యువ నాయకుడు పాదయాత్ర చేస్తా ఉంటే లోకేష్ బాబు దాన్ని అడ్డుకున్నారు. అలాంటి సమయంలో